హిందూ భక్తులు కొంతమంది మక్కా మదీనా వెళ్లారు. తర్వాత అక్కడ ఏం జరిగింది? మన దేశంలో లెక్కలేనన్ని దేవాలయాలున్నాయి. వీటిల్లో చాలా దేవాలయాలు పురాతనమైనవి, ఎంతో ప్రసిద్ధమైనవి. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఆ ఆలయాలను సందర్శిస్తుంటారు. అయితే వీటిల్లో కొన్ని ఆలయాల నియమాలు చాలా కఠినంగా ఉన్నాయని, దీని ప్రకారం ఆలయంలోకి హిందూయేతరుల ప్రవేశం నిషేధం. అంటే హిందువులు మాత్రం దేవాలయాలకు వెళ్లే అవకాశం ఉంది. మరే ఇతర కులం, మతం లేదా వర్గాల వారు ఆలయంలోకి ప్రవేశించలేరు. ఒడిశాలోని జగన్నాథ ఆలయం, వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయం, మౌంట్ అబూలోని దిల్వారా ఆలయం మొదలైనవి. ఇది హిందువుల విషయం. ఇప్పుడు మనం ముస్లింల గురించి మాట్లాడితే, ముస్లిమేతరులు ఇస్లాం యొక్క పవిత్ర తీర్థయాత్రకు వెళితే దాని ఫలితం ఏంటని మీరెప్పుడైనా ఆలోచించారా? ముస్లిమేతరులు మక్కాలో ప్రవేశిస్తే వాళ్లకసలు ఏమవుతుంది? ఈరోజు ఈ వీడియో అలాంటి ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. మక్కా మదీనాకు ముస్లిమ్స్ తప్ప ఇతర మతస్థులు ఎవ్వరూ కూడా ప్రవేశించడానికి వీలు లేకుండా అక్కడ కొన్ని నియమాలున్నాయి. ఎందుకంటే ఇస్లాం అనేది అక్కడి నుంచే పుట్టింది. ముస్లింలకు అల్లాను ఎంతో గొప్ప దైవంగా భావిస్తారు. ప్రతి ఏడు మక్కా మదీనాను అల్లాను దర్శించుకోవడం కోసం వేల మంది ముస్లిం భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. మక్కా మదీనా సౌదీ అరేబియాలో ఉంది. ఇక్కడ సుమారు 20,000 మంది జీవిస్తూ ఉంటారు. కానీ ఈ ప్రాంతానికి ప్రతి ఏడాది సుమారు 70,000 మంది భక్తులు వస్తారు. ఇక్కడ ఉన్నవాళ్లు హజ్ యాత్ర కోసం వచ్చే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉంటారు. హజ్ యాత్ర కోసం వచ్చే భక్తులు ఇక్కడ కాబాను ప్రత్యేకంగా దర్శించుకుంటారు. హజ్ అంటే సందర్శన సంకల్పం అని అర్థం. ముస్లింలు కాబాను చేరుకుని ప్రత్యేక నియమాలతో చేసే ఆరాధన అన్నమాట. జిల్హజ్ నెలలో 10వ రోజున అంటే బక్రీద్ రోజునాడు ఆర్థిక స్తోమత కలిగిన ముస్లింలు మక్కాలోని కాబా గృహాన్ని సందర్శిస్తారు. వేలాది మంది యాత్రికులు మక్కా నగరానికి తెల్లని దుస్తుల్లో చేరుకుని నల్ల రాతి కట్టడం కాబా చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ప్రతి ముస్లిం తమ తమ జీవితంలో ఒక్కసారైనా తప్పనిసరిగా చేయాలనుకునే ఆధ్యాత్మిక యాత్ర ఇది. ప్రపంచంలో తొలి మసీదుగా ఈ కాబా గృహాన్ని చెప్తారు. ఇది ముస్లింల మొదటి ఆరాధనా ఆలయం. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం జిల్హజ్ నెల 8వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ఉంటుంది. ఈ 5 రోజులు ప్రత్యేక నియమాలతో చేసే ఆరాధనే హజ్. కాబా నల్లని వస్త్రంతో కప్పబడి ఉంటుంది. ఈ కాబాను దర్శించే యాత్రికులు కాబా చుట్టూ 7 సార్లు ప్రదక్షిణం చేస్తారు. 40 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పుతో ఉండే ఈ కాబాకి ఒక తలుపు మాత్రమే ఉంటుంది. ఇది 1400 ఏళ్లకు పూర్వం నాటిదని తెలుస్తోంది. అందుకే ఈ ఆలయంలోకి వెళ్లడానికి కేవలం ముస్లింలకు మాత్రమే ప్రవేశం ఉంది. ముస్లిమ్స్ కానివారు మక్కా మదీనాకు వెళ్లడం నిషేధమన్నమాట.
మక్కా వచ్చే భక్తులు చాలా పవిత్రంగా ఉంటారు. ఇక్కడకు వస్తే ఏదైనా చెడ్డ పని చేయాలన్న ఆలోచన కూడా రాదు. అసలు అలాంటి విషయాల గురించి కూడా ఆలోచించరు. ఈ ప్రాంతంలోకి అడుగు పెట్టగానే ముస్లిమ్స్ మనసును శుద్ధి చేసుకుంటారు. అయితే కాబా దగ్గరకు వెళ్లడం వరకు పర్లేదు, కానీ కాబా లోపలికి ఎవరైనా వెళ్లారు అంటే వాళ్ల పని ఇక అంతే. వాళ్లకు కఠినమైన శిక్షలు అమలు చేసే చట్టం కూడా ఉంది. ఇక మక్కా మదీనా కాబా గురించిన విశేషాలు తెలుసుకున్న కేరళకు చెందిన హిందూ భక్తులు ఈ సాహసం చేశారు. ఎలాగైనా మక్కా వెళ్ళాలి, అక్కడ కాబా చుట్టూ ఏం జరుగుతోందో అనే విషయాలను పరిశీలించాలి అనుకున్నారు. కేరళకు చెందిన ఒక వ్యక్తి రియాద్లో పనిచేస్తూ ఉంటాడు. రియాద్లో తాను పనిచేసే చోట సిద్దికి అనే ఒక ముస్లిం వ్యక్తితో కలిసి ఉండేవాడు రమేష్. అలా ఒక ముస్లింతో కలిసి ఉండగా అతను చెప్పే బోధనలు విని, అల్లా చేసే చమత్కారాలు విని రమేష్ కూడా ముస్లిం మతం మీద అభిమానాన్ని పెంచుకున్నాడు. ఆ మతం వైపుగా ప్రభావితమయ్యాడు. అలా ముస్లిమ్స్ కల్చర్ అంటే ఇష్టపడడం మొదలుపెట్టాడు. అలా తాను మనసులో ముస్లిం మతాన్ని స్వీకరిస్తూ ఆ వైపుగా ప్రయాణిస్తూ ఉండేవాడు. ఒకసారి సెలవులు వచ్చినప్పుడు రమేష్ రియాద్ నుంచి తన సొంత ఊరైన కేరళకు వచ్చాడు. అయితే కేరళకు వచ్చినా కూడా ముస్లిం మతం పైన ఇష్టం పోలేదు. ఎలాగైనా ముస్లిం మతాన్ని స్వీకరించి తాను కూడా ఒక ముస్లింగా మారాలి అనుకున్నాడు. అలా తన ఫ్రెండ్ సిద్దికి సాయంతో ముస్లింగా చేంజ్ అవుతాడు. రోజు నమాజ్ చేయడం చేస్తాడు. ఇక ముస్లిమ్స్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అలాగే అన్నీ ఫాలో అయ్యేవాడు. అలా కొంతకాలం పాటు ముస్లిం మత నియమాలను పాటించి ఆ తర్వాత మక్కా మదీనా తాను కూడా వెళ్తే బాగుంటుంది కదా అనుకున్నాడు. అలా తను మార్చుకున్న ముస్లిం పేరుతో వీసా పాస్పోర్ట్ తీసుకున్నాడు. ఇక అచ్చంగా ముస్లిం మాదిరిగానే ప్రవర్తించేవాడు. ఆ అల్లాకు రోజు 5 సార్లు నమాజ్ చేసుకునేవాడు. అలా రమేష్ మక్కా వెళ్ళి అక్కడ ఉమ్రాకి వెళ్ళాడు. ఉమ్రా అంటే అరబిక్లో పవిత్ర కాబా, అంటే దేవుని పవిత్ర గృహం సందర్శించుకున్నాడన్నమాట. ఆ తర్వాత మదీనా వచ్చాడు. అక్కడ 2 రోజులున్నాడు. మిగతా ముస్లిమ్స్తో పాటు తాను కూడా ఆ అల్లాకు నమాజ్ చేసుకున్నాడు. అల్లా, నేను ఇక్కడే ఉండాలి, నేను నీలో కలిసిపోవాలి, నీ దగ్గరకు వచ్చేయాలి అనుకుంటున్నాను, ఇక్కడి నుంచి నేను తిరిగి ఇంటికి వెళ్ళను, నువ్వు నన్ను నీలో ఐక్యం చేసుకో అని ప్రార్థించాడు. అల్లా అతని మొర విన్నాడో ఏమో, రమేష్ను తన దగ్గరకు తీసుకెళ్లిపోయాడు. రమేష్ అలా నమాజ్ చేస్తూనే ప్రాణాలు వదిలేశాడు. ఇక మరి తిరిగి లేవలేదు. అలా అతన్ని మిగతా అక్కడ ఉన్న ముస్లిమ్స్ అంతా కలిసి అక్కడ పూడ్చారు, చేయాల్సిన కార్యక్రమాలు చేశారు. మతం, కులం అని చాలామంది వాదనలు చేసుకుంటూ దాడులు చేసుకుంటూ ఉంటారు. వాళ్లతో ఈ రమేష్ని పోల్చి చూడండి. రమేష్ ఒక సాధారణ హిందూ మతంలో పుట్టిన వ్యక్తి. తన మిత్రుడు చెప్పిన ముస్లిం మత నియమాలు, అందులో ఉన్న సౌందర్యం, అందులో ఉన్న పవిత్రతను తెలుసుకుని ఆ మతం వైపు ఆకర్షితుడయ్యాడు. చివరకు ముస్లింగా మారాడు. మిగతా ముస్లిమ్స్ మాదిరిగానే కఠినమైన నియమాలను పాటించాడు. కఠిన ఉపవాసమున్నాడు. రోజూ నమాజ్ చేస్తాడు. మక్కా వెళ్ళాడు. కాబాను దర్శించుకున్నాడు. చివరకు ఆ అల్లాకు ప్రియమైన భక్తుడిగా మారిపోయి అతనిలోనే లీనమైపోయాడు.
ఇది మతం అంటే, ఇది కదా అభిమానం అంటే, ఇది కదా ప్రేమంటే. ఆ అల్లా కూడా రమేష్ హిందువా ముస్లిమా అని చూడకుండా తన మీద ప్రేమను, అభిమానాన్ని, భక్తిని చాటుకున్న అతని కోరికను తీర్చాడు. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఉన్న పరిస్థితులు మనకు లొంగిపోతాయి. అలానే అల్లా కూడా తన భక్తుడి ప్రేమకు ఫిదా అయిపోయాడు. మతం అంటే దేవుడితో ముడిపడి ఉండడం అని అర్థం. ఎవరైనా సరే ఏ దేవుణ్ణైనా ప్రార్థించవచ్చు. అయితే అల్లా ఆజ్ఞ ప్రకారం ఇబ్రహీం తన భార్యను, కొడుకుని ఒక నిర్జన ప్రదేశంలో కొండల మధ్యన ఎలాంటి సౌకర్యాలు, వనరులు లేని ప్రాంతంలో వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడు హజీరా, ఏంటండి ఇలా చేయడం మీకు న్యాయంగా ఉందా అని భర్తను అడిగేసరికి ఎక్కడా తడబడకుండా, కట్టుకున్న భార్య అని కూడా లేకుండా, కడుపును పుట్టిన కొడుకు అని కూడా లేకుండా, ఇదంతా దైవాజ్ఞ, మీకంటే నాకు ఆ దేవుడే ఎక్కువ అని వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత కాసేపటికి ఇస్మాయిల్కి బాగా దాహం వేస్తుంది. అమ్మా మంచినీళ్లు కావాలి, తాగాలి, దాహంగా ఉంది అని కొడుకు తల్లిని అడిగేసరికి ఆమె గుండె తరుక్కుపోయింది. ఆ కొండల మధ్యన ఎడారిలో అటూ ఇటూ పరిగెత్తి పరిగెత్తి మంచినీళ్లు దొరుకుతాయేమో అని చూస్తుంది. కానీ ఎక్కడా చుక్క నీరు కూడా కనిపించదు. తన బిడ్డ దాహంతో ఎక్కడ మరణిస్తాడో అని భయపడి తిరిగి తిరిగి వేసారిపోయి చివరికి ఆ తల్లి అల్లాకు మొరపెట్టుకుంది. అప్పుడు అల్లా ఆ తల్లి కోరికను మన్నించి తన బిడ్డ దాహం తీర్చడం కోసం ఆ ఎడారిలో నీటి ఊటను సృష్టించాడు. అలా పొంగి పొర్లుతున్న నీటితో తన కొడుకు దాహాన్ని తీర్చింది ఆ తల్లి. ఆ తర్వాత మళ్లీ ఆ దైవాజ్ఞ అనుసరించి ఇబ్రహీం వెనక్కి వెళ్లి తన భార్య పిల్లాడిని చూసుకుంటాడు. అలా 4000 ఏళ్ల క్రితం నాడు స్వయంగా ఆ అల్లా సృష్టించిన నీటి ఊట ఇప్పటికీ కనిపిస్తుంది. ఇదొక బావి రూపంలోకి వచ్చి ఆ ప్రాంతానికి వచ్చే వారి దాహం తీరుస్తూనే ఉంది. దీన్ని జంజం బావి అనే పేరుతో పిలుస్తారు. ఇప్పటికీ ఈ బావిలో నీరు ఎండిపోవడం అనేది ఉండదు. అలా ఉబుకుతూనే పైకి వస్తూనే ఉంటుంది. ఇక ఈ జంజం అనే పేరుకి అర్థం ఏంటి అంటే ఆగు ఆగు అని. అయితే అల్లా ఈ నీటి ఊటను సృష్టించాక ఈ నీరు పొంగి ప్రవహిస్తూనే ఉండేసరికి దానికి ఎలా అడ్డుకట్ట వేయాలో తెలియని హజీరా, ఓ ప్రవాహమా ఇక్కడ ఆగు అని కోరుకుంటుంది. అప్పటి వాళ్ళ అరబ్బీ భాషలో జంజం అని పలికేసరికి ఆ నీరు ఎటూ పోకుండా అక్కడే ఆగి ఒక బావిలా ఏర్పడిపోయింది. అలా అప్పటి నుంచి ఆ బావికి జంజం బావి అనే పేరు స్థిరపడిపోయింది. ముస్లిమ్స్ అందరికీ ఈ బావి ఎంతో పవిత్రమైనది, పుణ్యమైనదిగా భావిస్తారు. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.